Hi hello my YouTube members, నేను Bezawada Ammai ని. ఈరోజు మనం ఎంతో వైరల్ అవుతున్న కునాఫా చాక్లెట్ అయితే చేసుకుందాం వచ్చాయండి. ఇదైతే దుబాయ్లోనే కాదు, ఇండియాలో కూడా ఫేమస్ అయిపోయింది కునాఫా చాక్లెట్. నేను ఇది చేద్దామని చెప్పి అనుకుంటున్నా కానీ పిస్తా లేక ఆగిపోయానండి. నేనైతే సూపర్ మార్కెట్స్కి వెళ్ళాను కదా మొన్న, పిస్తా అయితే తీసుకొచ్చేసాను. సో మిల్క్ కాంపౌండ్ మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. తీసుకొని దాన్ని రూమ్ టెంపరేచర్లో పెట్టి, రూమ్ టెంపరేచర్ ఉన్న చాక్లెట్ తీసుకోవాలండి. సో రూమ్ టెంపరేచర్కి వచ్చాక మనమైతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఈ చాక్లెట్ని అయితే మెల్ట్ చేసుకోవాలి. ఇలా కింద ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని పైన ఇంకొక బౌల్లో మనం చాక్లెట్ వేసుకొని కరిగించుకునే దాన్ని డబల్ బాయిలింగ్ మెథడ్ అంటారండి. సో ఇలా మెల్ట్ అయిపోయిన చాక్లెట్ని పక్కన పెట్టేసుకోవాలి. పిస్తా పప్పులు కొన్ని తీసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా పొడి వచ్చేసిందో. తర్వాత ఒక కళాయి తీసుకొని సన్నటి సేమియా అండి, అది మనకి కీర్ కాట్లకు ఉపయోగిస్తాం కదా సార్. సో ఆ సేమియా లేదంటే కునాఫా సేమియా అన్న దొరుకుతున్నది. ఆ సేమియాని తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి చక్కగా సిమ్లోనే వేయించుకోవాలండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఆన్లో పెట్టి వేయించకూడదు. సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన అంతా పోయేలానే వేపుకోవాలి. ఎందుకంటే చాక్లెట్కి మెయిన్ ఇదండి. సో ఇది ఏమైనా తేడా వస్తే చాక్లెట్ మొత్తం ఉల్టా పల్టా అయిపోతుంది. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పిస్తా పొడి, తర్వాత మిల్క్ మేడ్ సరిపడా వేసుకోవాలి. మన స్వీట్నెస్కి సరిపడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. మనం ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలి, స్వీట్ అనేది సరిపోయిందా లేదని. స్వీట్ అనేది సరిపోతే కొంచెం మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చక్కగా మొత్తం కలిపాక ఒక డౌలా ఏర్పడుతుంది. ఆ డౌలా ఏర్పడినప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ మిశ్రమాన్ని తీసుకొని చాక్లెట్ మౌల్స్ కానీ లేదంటే పిల్లలు బిస్కెట్స్ తెచ్చుకుంటారు కదండి, జిమ్ జామ్ అని చెప్పి వాటిల్లో వస్తాయి కదా మౌల్స్, వాటిలో మనం ఈ చాక్లెట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ చాక్లెట్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా స్ప్రెడ్ చేసుకొని ఏదైనా ఎక్స్ట్రా ఉంటే తీసేసుకొని మొత్తం ఎక్కడ అనేది హోల్స్ అనేది లేకుండా స్ప్రెడ్ చేసుకోవాలండి. దాన్ని మనం ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టి పడుతుంది. నేను చిన్న చిన్న మౌల్స్లో కూడా వేసుకుంటున్నాను, చాలా క్యూట్గా అనిపించినాయి. తర్వాత ఈ కునాఫా అనేది పైన మొత్తం మొత్తం స్ప్రెడ్ చేసేయాలి, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా గట్టిగా మనం హ్యాండ్తోని దాన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి. సో హ్యాండ్తో ప్రెస్ చేయడం వల్ల ఎక్కువ కునాఫా అనేది లోపల మనం ఫిల్ చేయగలుగుతాము. ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాక పైనుంచి ఇంకొక లేయర్ చాక్లెట్ వేసుకోవాలి. First layer chocolate, second layer kunafa, మళ్ళీ థర్డ్ లేయర్ చాక్లెట్. మనం ఏదైనా వైట్ మిల్క్ చాక్లెట్ ఏమున్నా వాటితో డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా చేసుకున్న దాన్ని నేను చిన్న చిన్న మౌల్స్లో కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అది నేను ఒక 1 అవర్ అయితే పెట్టాను. 1 అవర్ పెట్టాక చాలా గట్టిగా అవుతుందని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలాసేపు కష్టపడి తీసిన వీడియో మీకు 3 or 4 మినిట్స్లో నీకు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మర్చిపోకండి. తర్వాత ఆఫ్టర్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాక కునాఫా అయితే ఇట్లా వచ్చింది. దీన్ని నేను మధ్యకి ఇరుస్తుంటే వచ్చిన ఫీలింగ్ చాలా హైప్ ఉందండి. చూసారు ఎంత బాగుందో, చిన్న చిన్న క్యూట్ మౌల్స్లో వేసాను కదా, చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మీకు ఇంకేమైనా వంటకాలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ అండి, షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్. సో ఇదైతే కునాఫా చాక్లెట్ రెసిపీ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.